Ready ready. And ఇంకొక ప్రశ్న, ఇప్పుడే అందిన తాజా వార్త. ఇవాళ రోజ్ డే అంట. ఇవాళ రోజ్ డే అంట. జీవితంలో ఎప్పుడైనా రోజ్ ఎవరికైనా ఇచ్చారా? ఇవ్వాలని అనుకుంటున్నారా? ఇస్తే ఎలా ప్రపోజ్ చేస్తారు అనుదీప్ గారు? యా,
మీకే ఇస్తాను,
నాకే ఇస్తున్నారా? ఏది కరెక్ట్గా చెప్పాలి మీరు, కానీ నేను ఒప్పుకోవాలంటే కరెక్ట్గా చెప్పాలి మీరు.
మీకే ఇస్తాను.
రోజ్ డే ఏదో ఒకటి చెప్పండి,
అవునా? అవునా?
మీ స్టైల్లో చెప్పండి.
చెప్పండి, ఏం చెప్పాలి వాళ్ళు ఏం చెప్తారు ఇట్లాంటి టైంలో? అదే విశ్వక్ మిమ్మల్ని ప్రేమిస్తుండు. అదే.
విశ్వక్ నన్ను ప్రేమిస్తున్నాడు, పక్క వాళ్ళ ప్రేమ కోసం మీరు రోజు ఇస్తున్నారే అనుదీప్ గారు, పర్వాలేదు. Thank you so much.
Thank you, thank you.
Nagavamsi గారు, రోజ్ డే అంట, ఇది ప్రేక్షకుల వైపు నుంచి.
నేను అనుదీప్కే ఇస్తున్నా. దా అనుదీప్ దా.
ఇదేంటి? ఓకే, డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి మధ్యలో ఉన్న ప్రేమ చూసారా, తిరిగి తిరిగి మళ్ళీ మీ దగ్గరికే వచ్చింది. ఇదేంటిది? కయాదు, మీరెవరికి ఇద్దాం అనుకుంటున్నారు? మీరెవరికి ఇద్దాం అనుకుంటున్నారు? మీరెవరికి ఇద్దాం అనుకుంటున్నారు? ఫైనలీ ఎవరి దగ్గరికి చేరాలో వాళ్ళ దగ్గరికే చేరిందనమాట. సో ఆలస్యం చేయకుండా విశ్వక్సేన్ గారికి మైక్ ఇచ్చేస్తున్నాను నేను.